ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, మమ్మును పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మును తప్పించినారు, మమ్మును ఓదార్చినారు. అయ్యా, మీ సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణాలలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. దేవా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా, అయోగ్యులంగా, పాపులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, కొనియాడి పూజించడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు. దేవా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు, మంచివారు అయ్యా గతించిపోయారు, కొనిపోబడినారు తండ్రి. వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము ఎంత మాత్రం కాదు ప్రవ్వా. అయినప్పటికీ మమ్మును సజీవు లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయా దాక్షిణ్య పూర్ణుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనుపాప వలె మమ్మును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున యుద్ధము చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్కును పంపి బాగు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బాధలో నెమ్మది కలిగించు నీ వాక్యమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశగల ప్రాణమును తృప్తిపరిచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కార్యము నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గలవారి ఎడల జాలిపడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను కఠినముగా శిక్షించినను మరణమునకు అప్పగింపని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రాకపోకల యందు నిరంతరము నన్ను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కలిగిన భయములన్నిటిలో నుండి నన్ను తప్పించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేలుతో నా హృదయమును తృప్తిపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును నా నోట ఉంచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున ఉన్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేర్చుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా హృదయ వాంఛలను తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సకలమైన ఉపద్రవములలో నుండి నన్ను విడిపించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా అతిక్రమములకు పరిహారము కలగజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దోషములన్నిటినీ క్షమించి నా సంకటములన్నిటినీ కుదుర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమున నీ పర్ణశాలలలో నన్ను దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషుల కపటోపాయములు అంటకుండా నన్ను నీ సన్నిధి చాటున దాచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను తప్పించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను స్వస్థపరిచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బ్రతికించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను చేరదీయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా బ్రతుకు దినములన్నీయు నా వెంట వచ్చు కృపాక్షేమములకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు కీడు చెయ్యజూచు వారిని సిగ్గుపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇరుకునందుండి నేను మొరపెట్టగా విశాల స్థలమందు నాకు ఉత్తరమిచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపదలన్నిటిలో నుండి నన్ను విడిపించియున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చీకటిని నాకు వెలుగుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నా రోదన ధ్వని వినువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలమందు నన్ను ఆదుకొనువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా దీపం వెలిగించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులను ప్రేమించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతిమంతులను విడువని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అన్ని నామముల కన్నా పైనామం కలిగి ఉన్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారికి సహాయకుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విధవరాండ్రులకు న్యాయకర్తగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రులకు న్యాయం తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏకాంగులను సంసారులుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల బాధను పోగొట్టి వారిని లేవనెత్తువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల మొర ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రమపడు వారిని రక్షించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బాధపడు వారి పక్షమున వ్యాజ్యమాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాజులకు రాజు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రభువులకు ప్రభువా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మారని మార్పు చెందని దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మాట తప్పని మహారాజా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉన్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. బిడ్డల ప్రార్థనలు ఆలకించి వారి ఎడల గొప్ప కార్యాలను జరిగించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఈ సమయాన నీ పిల్లలమైన మమ్ముల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మమ్మును కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి దేవా. మా మొరలకు చెవియొగ్గండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు దేవా. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి ప్రవ్వా. ఈ దినమున ప్రవ్వా అయ్యా మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయంగా భౌతికంగా మమ్మను దీవించండి దేవా. ఆత్మ కార్యాల యందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలంగా మమ్మను సిద్ధపరచండి తండ్రి.
అయ్యా, నిత్యము మిమ్మును స్తుతించే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా, మీ కార్యాల యందు ఆసక్తి కలిగి జీవించే వారిమిగా, మీ దృష్టికి నిర్దోషులంగా, యథార్థవంతులంగా, నీతిమంతులంగా జీవించున్నట్లుగా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, మా చూపులు, తలంపులు, మాటలు, క్రియల ద్వారా ఎక్కడా మేము పాపం జోలికి వెళ్లకుండా మిమ్మును సేవించే వారిమిగా, మీ దృష్టికి నమ్మకస్తులంగా, మీ నామానికి మహిమకరంగా, మీకు సాక్షులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలమైన మా కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి తండ్రి. దుష్టి నుంచి, అపవాది నుండి, శత్రువుల నుంచి మీరే మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. ఎంతో మంది బిడ్డలు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా, ప్రయాణంలో ఉంటుండగా అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాన్ని మీరే తప్పించమని, బిడ్డల్ని సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇతర దేశాలలో, రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి. వారు చేసే పనులను మీరు దీవించండి. వారి కుటుంబాలను భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. అక్కరలు, కొరతలు మీరు తీర్చండి. వారి సేవా పరిచర్యను ఆశీర్వదించండి. ఆత్మీయంగా బలపరచండి దేవా. కుటుంబాలను వర్ధిల్ల చేయమని, అయా రకరకాల భయాల నుండి, బాధల నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలు, వివాదాలతోటి బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పక్షమున న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకుల కుటుంబాల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు హింసించబడుతున్నారు, నలగొట్టబడుతున్నారు, గాయపరచబడుతున్నారు, అవమానాల పాలవుతున్నారు, నిందించబడుతున్నారు. దయచేసి నీ బిడ్డలైన వారిని మీరు రక్షించండి దేవా, భద్రపరచండి ప్రవ్వా. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదన్నారు తండ్రి. ఈనాడు నీ బిడ్డలకు విరోధంగా మారుతున్న పరిస్థితులను, మనుషులను మీరు దూరపరచండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి ప్రవ్వా. సజీవ లెక్కలో ఉంచమని, ఆశీర్వదించబడిన స్థితిలో నీ బిడ్డలు ఉండేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎప్పుడు గొడవలు, మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాల మధ్య జీవిస్తున్న వారిని మీరు మార్చండి దేవా. అయ్యా, కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత, ప్రేమను దయచేయండి. ముఖ్యంగా భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. విడిపోయిన భార్య భర్తల్ని కలపండి. విడిపోయిన బంధువులను, రక్త సంబంధికులను, స్నేహితులను, సంఘస్థులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కుటుంబాలలో శాంతి, నెమ్మది, సమాధానం అనుగ్రహించండి దేవా. ప్రతి కుటుంబము అనుదినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. అయ్యా, ఈనాడు ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారి పక్షమున కార్యం జరిగించండి దేవా. బిడ్డల కోరికలను మీరు తీర్చండి తండ్రి. అయ్యా, శ్రేష్టమైన చక్కటి గృహాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఇల్లు అమ్మాలని, కొనాలని, స్థలాలు, భూములు, ప్రాపర్టీస్, వస్తువులు అమ్మాలని, కొనాలని రకరకాల ప్రయత్నాలు చేస్తుండగా బిడ్డల ప్రయత్నాలన్నిటినీ మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా దేవా, యవ్వనస్తులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండునట్లుగా సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, బిడ్డలు స్కూల్స్ కి, కాలేజెస్ కి వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతలు నుంచండి, సంరక్షించండి, భద్రపరచండి దేవా. అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి రాకపోకలు తోడై ఉండండి దేవా. అయ్యా, ఉద్యోగ స్థలంలో ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని మీరు దూరపరచండి తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, బిడ్డలకు మేలైనది దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈనాడు మిమ్మును ఎరగని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఈనాడు దేవా, మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించకుండా వారి ఇష్టానుసారంగా, లోకానుసారంగా, చెడు స్నేహాలలో, రకరకాల బానిసత్వాలలో జీవించే బిడ్డల్ని మీరు దృష్టించండి దేవా. మార్చండి ప్రవ్వా, మారు మనసును దయచేయండి. మిమ్మును సేవించే వారిగా సిద్ధపరచండి. ప్రతి ఒక్కరిలో రక్షణ కార్యాన్ని మీరే త్వరపెట్టి జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీ రాకడ బహు సమీపంగా ఉంటుండగా నేను మేమంతా ఎత్తబడే గుంపులో ఉండేలాగన సహాయం చెయ్యండి. ఏ ఒక్కరూ కూడా లోకంలో పాపంలో నరకానికి పాత్రులుగా ఉండకుండా నీ బిడ్డల్ని మీరు రక్షించండి. యుగ యుగాలు మీతో పాటు ఆ పరలోకంలో ఉండే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, ఫారెన్ వెళ్ళాలని రకరకాల ప్రయత్నాలు చేసే బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. పాస్పోర్ట్, వీసా పొందుకొనుటకు మీరే కృప చూపించండి తండ్రి. అయ్యా, బిడ్డల అక్కరలు కొరతలు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు అంగవైకల్యంతో బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డను ముట్టండి, బాగు చెయ్యండి దేవా. చిన్న బిడ్డల్ని మీరు కాపాడండి తండ్రి. వారి బాధల్ని మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. సంతానం లేక బాధపడుతున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన సంతానాన్ని వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. అబార్షన్ అయి బాధపడుతున్న బిడ్డల బాధను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు వివాహాలు జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ పిల్లలు పుట్టకపోవడం వలన బిడ్డలు నానా రకాల హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు, ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు, మందులు మింగుతున్నారు, ఆర్థికంగా ఆరోగ్యపరంగా నష్టపోతున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ప్రతి కుటుంబం కూడా మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని మీ మీదనే ఆధారపడి శ్రేష్టమైన బహుమానాన్ని పొందుకునేలాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వని సహోదరి సహోదరుల మధ్య మీరే గొప్ప కార్యం జరిగించండి. అయ్యా, సకాలంలో మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున కృప చూపించండి. ఈ దినమున దేవా, వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున కృప చూపించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి ఎంతో మంది గృహహింసను ఎదుర్కొంటున్నారు దేవా. అదనపు కట్న వేధింపులతో బాధపడుతున్నారు తండ్రి. అయ్యా, అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అత్త మామల ద్వారా, భర్త ద్వారా, భార్య ద్వారా ఆయా ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి దేవా. అయా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు అనారోగ్య సమస్యలతో బాధపడుచున్నారు దేవా. హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు దీవించండి ప్రవ్వా. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే సామర్థ్యం వారికి దయచేయండి ప్రవ్వా. చక్కటి మార్గాన్ని వారికి చూపించండి తండ్రి. బిడ్డల పట్ల అద్భుత కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చెయ్యవన్నారు దేవా. దయచేసి ప్రవ్వా, బిడ్డలకు సర్వ సమృద్ధిని అనుగ్రహించండి దేవా. వారి ఇంట కలిమియు సంపదయు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, మీ యందు భయం భక్తి కలిగి జీవించే బిడ్డలను మీరు ఆశీర్వదించండి దేవా. మీరు అభివృద్ధి పరచండి ప్రవ్వా. అయ్యా, నీ బిడ్డల స్థితినంతటినీ హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు ఎలాంటిదైనప్పటికీ మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డల్ని మీరు క్షేమంగా కాపాడండి. ఈ సంవత్సరం అంతా మీరే వారికి తోడయ్యుండి భద్రపరచమని, బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అయ్యా, కృప చూపు దేవుడవు, దయచూపు దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినమున దేవా, బిడ్డలైన వారు రకరకాల పనుల నిమిత్తం వెళ్తూ వస్తుండగా మీరే వారిని ఆశీర్వదించండి తండ్రి. నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. అత్యధికమైన అభివృద్ధిని, ఆశీర్వాదమును, ఎదుగుదలను బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, దయచూపే దేవుడవు. అందును బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రవ్వా. ఈ సమయాన తండ్రి, ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి దేవా. బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి తండ్రి. అయ్యా, దుష్టుడు ఎక్కడా బిడ్డలకు ఆటంకాలను కలిగించకుండా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మీ చిత్తమైతే మరలా మీ పాదాల వద్ద సాగిలపడుటకు మరొక సమయం మాకు అనుగ్రహించమని, ఎందరైతే బిడ్డలు చెడ్డ తలంపులు, చెడు ఆలోచనలతో బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు నుంచి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా మీకు తోడయ్యుండి క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించునుగాక. God bless you.